ఓం నమ శివాయ. ప్రసన్నాతో కథా కమామిషుకి స్వాగతం. అష్టాదశ పురాణకర్త అయిన vyasa maharshi సర్వపాపహరమగు ఈ కథను సూత శుక శౌనకాది మహర్షులందరికీ చెప్తున్నారు. ఒకరోజు narada maharshi narmada nadiలో స్నానమాచరించి ఓంకారేశ్వరుని పూజించి వింధ్యపర్వత సమీపానికి వచ్చారు. vindhya parvatham అనేక రకాల వృక్షాలతో, పక్షులతో, మృగాలు, నదులు, సరస్సులతో దేవతా నివాసమై అందంగా ఆహ్లాదకరంగా ఉంటాననే గర్వంతో ఉంది. అయినప్పటికీ మునిరాకను గమనించి వినయంతో నమస్కరించి పూజించి సేద తీర్చింది. తర్వాత, ఓ మునినాథ, మీ రాక వలన నా గౌరవం ఇంకా పెరిగింది. మేరుపర్వతం హిమాలయాల కంటే నేనే గొప్పవాడిని కదా. ఎందుకంటే మేరుపర్వతం తనతో ఇంకొన్ని కొండలను కలుపుకుని భూమిని మోస్తుంది. కానీ నేను మాత్రం ఒక్కడినే ఈ భూగోళాన్నంతటినీ ధరించగలను. అంతట శక్తివంతుడను. మేరుపర్వతం బంగారు పర్వతం కాబట్టి, దేవతా నివాసం కాబట్టే ఆ గౌరవం దక్కింది. హిమవంతుడు పార్వతీ పరమేశ్వరులతో సంబంధం కలిగి ఉన్నాడు కనుకనే పూజ్యుడైనాడు. లేదంటే వారికంటే ఎక్కువ శక్తి ఉన్న నేనే గొప్పవాడిని కదా అని గర్వంగా పలికింది. వింధ్య పర్వతం యొక్క గర్వపూరితమైన మాటలు విన్న narada maharshi కేవలం శిఖర దర్శనం మాత్రం చేతనే ముక్తిని ప్రసాదించే శ్రీశైలాది పర్వతాలుండగా దీనికి ఇంతటి గర్వమా? దీని బలమెంతో పరీక్షిద్దాం అని అనుకుంటారు. ఓ వింధ్యమా, నీవు చెప్పింది నిజమే. సమస్త పర్వతాలలోకెల్లా శ్రేష్టమైన మేరువు నిన్ను అవమానిస్తుంది అని చెప్పి నీకు శుభం కలగాలని ఆశీర్వదించి ఆకాశ మార్గంలో పయనమై వెళ్తారు narada maharshi. narada maharshi మాటలోనే సత్యం దాగుంది. సత్వగుణం ఉంటేనే ఆ సత్యాన్ని మనం అర్థం చేసుకోగలం. కానీ వింధ్యపర్వతానికి అది లేక అవమానిస్తుంది అనే మాటను మాత్రమే పట్టుకుని మాత్సర్యంతో తనలో తానే రగిలిపోయి పరాజయం పొందిన జీవితం ఎందుకు వ్యర్థం అని భావించింది. మేరు పర్వతాన్ని ఎలాగైనా గెలవాలి అనుకుని సూర్యుడు ఆ మేరుగిరికి నాకంటే గొప్పదని భావించే కదా గ్రహాలు నక్షత్రాలతో కలిసి దానికి ప్రదక్షిణ చేస్తున్నాడు అని అనుకుని క్రోధంతో వింధ్యపర్వతం తన శిఖరాలను గగనాంతం వరకు మహోన్నతంగా పెంచి సూర్యగమన మార్గాన్ని అడ్డగించే వరకు కూడా ప్రశాంతంగా లేకపోయింది. సమస్త సృష్టి మొత్తం అంధకారమయమైంది. సకల ప్రాణకోటి భయభ్రాంతులకు గురైంది. సూర్యభగవానుడు చీకటిని తరిమి కొడుతూ వెలుగును నింపుతూ తూర్పు నుండి క్రమంగా దక్షిణ దిక్కుకు చేరాడు. కానీ రథాశ్వములు ముందుకు వెళ్ళలేక ఆగిపోయాయి. ఏమిటా అని చూస్తే వింధ్యపర్వతం గమన మార్గంలో అడ్డంగా నిలిచి ఉన్నది అని సూర్యసారథి అయిన అనూరుడు సూర్యుడికి చెప్పాడు. అర నిమిషంలోనే 2200 యోజనాలు పయనించు సూర్యుడు ఏం చేయాలో తోచక ఆశ్చర్యంతో అక్కడే ఆగిపోయాడు. సూర్యుడు ఆగిపోవడంతో పగలు రాత్రి లేక కాలం ముందుకు సాగగా ముల్లోకాలు స్తంభించిపోయాయి. కాలం ఆగిపోయింది. దేవతలందరూ బ్రహ్మగారి వద్దకు చేరి నమస్కరించి స్తుతించి ఈ సమస్య నుండి బయటపడడానికి తరుణోపాయం చెప్పమని కోరారు. ఓ దేవతలారా, agasthya maharshi varanasi యందు విశ్వేశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేస్తున్నాడు. ఆ మహర్షి సూర్యుని కంటే అధిక తేజస్వి. మీరు కాశీకి వెళ్ళి అగస్త్యుని ప్రార్థించండి, మీ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పారు బ్రహ్మగారు.
బ్రహ్మదేవుడు చెప్పినట్లు దేవతలు మహర్షులు కలిసి varanasi కి వెళ్ళి మణికర్ణికలో స్నానం చేసి దేవపితృ తర్పణలు చేసి రత్నాలు, స్వర్ణము, వస్త్రాలు, గోవులు, స్వర్ణాభరణాలు, వెండి పాత్రలు, బంగారు పాత్రలు, ధాన్యములు, షట్రసోపేత అన్నదానాలు, దీపదానాలు, పాదరక్షలు, దండ కమండలాదులు, గొడుగులు, ఔషధదానాలు మున్నగునవి చేసి తీర్థవాసులను తృప్తిపరిచారు. జపాలు, హోమాలు, స్తోత్ర పారాయణాలు, ప్రదక్షిణలు చేసి పలుమార్లు విశ్వేశ్వరుని దర్శించి, స్తుతించి, నమస్కరించి ఇలా 5 రోజులు గడిపిన తర్వాత agasthya maharshi ఆశ్రమానికి వెళ్ళారు. agasthya maharshi స్వయంగా అగస్తీశ్వరలింగమును స్థాపించి దానికి ముందు భాగమున అగస్త్యకుండమును నిర్మించి అక్కడే తపస్సు చేస్తూ సూర్యాగ్ని వంటి తేజస్సుతో సమాధి స్థితిలో ఉన్నారు. ఆ ఆశ్రమంలో ఎన్నో క్రూర మృగాలు, పక్షులు, జలచరాలు ఉన్నా వాటి సహజ లక్షణాలు వదిలేసి సాత్వికంగా ఋషి జీవితాన్ని గడుపుతున్నాయి. kasi మొత్తం లింగమయం అనే భావనతో వరాహాలు కూడా భూమిని తవ్వడం లేదట. ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయారు దేవతలు. అందరికీ కాశీవాసం అంత తేలికగా దొరకదు. కొన్ని వేల జన్మల పుణ్యం వల్ల మాత్రమే కాశీవాసం లభిస్తుంది. ఒకవేళ లభించినా విశ్వేశ్వర అనుగ్రహం లేనిదే ఫలితం శూన్యం. కావున Viswanath ఉనికి పూర్తి శరణాగతి చేయాలి. ఇక్కడ ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న గంగమ్మను దర్శించి, స్పర్శించి, స్నానం చేసి, ఆచమనం, సంధ్యావందనం లాంటి జపం, తర్పణం, పూజలు చేసి విశ్వేశ్వరుని దర్శించి, స్పర్శించి, అభిషేకించి, ప్రదక్షిణ చేసి నమస్కరించిన వారి పుణ్యం కాశీలో ఎప్పుడూ కృతయుగమే.
చేసి అనంతం.
సాక్షాత్తు విశ్వేశ్వరుడే ధర్మార్థ కామమోక్ష స్వరూపుడు. ముల్లోకాలలోనూ kasi వంటి పట్టణం లేదు అని అనుకుంటూ పరమసాత్వి అయిన లోపాముద్రాదేవి పాదముద్రలు చూసి నమస్కరించారు దేవతలు. తర్వాత సమాధి స్థితి నుండి బయటకు వచ్చిన agasthya maharshi ని చూసి నమస్కరించారు. మహర్షి వారిని ఆశీర్వదించి ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటని అడిగారు. అప్పుడు బృహస్పతి, మేము ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటి అంటే, vindhya parvatham మేరుపై స్పర్ధతో సూర్యగమన మార్గాన్ని అడ్డగించింది. కేవలం మీరు మాత్రమే దానిని నివారించగలరు అని బృహస్పతి అగస్త్యుని ప్రార్థించారు. విషయాన్ని విన్న అగస్త్యుడు కాసేపు కనులను మూసి ఉంచి మౌనంగా ఉండి దైవకార్యాన్ని నేను చేస్తాను అని వారిని పంపారు. తర్వాత ఏమైంది, agasthya maharshi ఈ సమస్యను ఎలా పరిష్కరించారు అనే విషయాలను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈలోగా మీరు ప్రసన్నతో కథా కమామిషు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందులో ఉన్న వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్స్ వస్తాయి. ధన్యవాదాలు.